హాయ్ అండి. నిన్న వినుకొండలో జరిగిన ఒక వ్యక్తి హత్య, దానికి రాజకీయ రంగు పులవాలి, వ్యక్తిగతమైన రంగు పులవాలి అని పోలీసులు భావించారు. దానికి వ్యక్తిగతమైన రంగే పులవటం మొదలుపెట్టారు అప్పటి నుంచి. కాదు మొర్రో వాళ్ళు కావాలని రాజకీయ కక్షలతో రాజకీయమైన హత్యలు చేస్తున్నారు అని కుటుంబ సభ్యులు అంటున్నారు. ఈ పోలీసులు పైగా వాళ్ళని ఎవరైతే హత్య హత్యకి హత్యకి గురయ్యాడో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ బయటకు వస్తే వాళ్ళని కర్రలతో చావగొడుతున్నారని ఆ బాధపడి బాధపడిపోతున్నారు ఆ కుటుంబ సభ్యులు. ఇంత అసలు అంత బట్ బట్టబయలు అంతమంది చూస్తుండగా ఒక వ్యక్తిని ఏ ధైర్యంతో, ఎంత ధైర్యం ఉండకపోతే ఇంకొక వ్యక్తి చేతులు నరికేసి చచ్చే వరకు చేతులు నరికేసి అట్లాగూ ఆ చావుకి కారణం అవుతాడు అనేది మనం ఆలోచించాలి. అసలు రా అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కావట్లేదు. వైఎస్ఆర్సీపీ అంటే చాలు అసలు వాళ్ళని వాళ్ళని బతకనివ్వటం లేదు. అసలు అంతదాకా ఎందుకు, మేము వీడియోలు చేసే మా మాలాంటి వాళ్ళనే వాళ్ళు పిచ్చి వాగుడు వాగుతూ ఉంటారు, పిచ్చి కామెంట్లు పెడుతూ ఉంటారు. మనకు అర్థం మనం మనం సరే పట్టించుకోమనుకోండి, కానీ ఏంటంటే వాళ్ళు భరించుకోలేకపోతున్నారు. అసలు వైఎస్ఆర్సీపీ అంటే భరించుకోలేకపోతున్నారు. నన్ను అడిగితే ఒకటే మాట చెబుతున్నాను, ఇది వీళ్ళ ఈ ఫలానా ఒక వ్యక్తి ఒక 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 పర్టికులర్ కులానికో ఒక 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 వర్ణానికో ఒక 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 ఏదో ఒక ఒక వర్గానికో దేనికో ఒక దానికి దానికి ఒక రాసిచ్చేస్తే ఈ ఈ రాష్ట్రాన్ని సరిపోతుంది. వాళ్ళు చల్లబడతారు, అందరూ చల్లబడతారు, అందరూ కూడాను జీవితాలతో ఉండగలుగుతారు. లేకపోతే ఈ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చంపేస్తూ ఉంటారు, ఇష్టం వచ్చినట్టు అరాచకాలు చేస్తూ ఉంటారు, లేకపోతే ఆడపిల్లల్ని దౌ మీద దౌర్జన్యం చేస్తారు, ఆడపిల్లల్ని రేప్ చేసి మరీ చంపేస్తూ ఉంటారు. ఎవ్వరు అడిగేవాళ్ళు లేరు. అడిగితే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెడతారు. ఇదెందుకు మాకు న్యాయం జరగాలంటే వాళ్ళ వాళ్ళనేమో వాళ్ళని చా కర్రలు పెట్టి కొడతారు, పోలీసులే కర్రలు పెట్టి కొడతారు. ఎందుకు చేస్తున్నారంటే అవతల వాళ్ళు చేయిస్తున్నారు అని ఈ ఆడవాళ్ళ ఈ లేడీస్ ముఖ్యంగా అంటున్నారు. లేడీస్ని బయటికి రానివ్వట్లేదు, మగవాళ్ళని లోపలికి వెళ్ళనివ్వటం లేదు, ఇంత అరాచకాలు జరుగుతున్నాయి అని. ఒక పో పోలీసు గారు, పోలీసు బాస్ గారు పాపం అంటాడు, ఎస్పీ గారు అనుకుంటాను, ఆయన ఏమంటాడంటే అది రాజకీయ రాజకీయ కక్ష కాదు, అది పర్సనల్గా వాళ్ళిద్దరికీ ఉన్న కక్ష. పైగా ఈ మధ్య పోలీసులు ఒక రక ఒక రకంగా వాళ్ళ వాళ్ళ భాష వింటుంటే ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. రాజకీయ నాయకులు వాడే భాష మాట్లాడుతున్నారు. పోలీసులు చక్కగా చదువుకుని వాళ్ళ వాళ్ళ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ రాసి వాళ్ళు ఒక ట్రైనింగ్ తీసుకుని వాళ్ళు ఒక ఒక కాపలా వాళ్ళలాగాను ఒక ప్రజలకి ఒక సేవ చేసే వాళ్ళలాగా ఉండకుండా, ఆయన ఏమంటాడు అంటే, ఆ ఎస్పీ గారు ఏమంటున్నాడంటే, అబ్బాయి ఎంత ఎంత గొప్ప గొప్ప మాటలు మాట్లాడతా మాట్లాడుతున్నారంటే చాలా ముచ్చటేసిందనమాట నాకు ఆ మాటలు వింటే.
జిలానీ అనే వ్యక్తి రషీద్ అనే వ్యక్తిని చంపడం జరిగింది. జరిగిందేంటి? చంపడం జరిగిందేంటి? చంపాడు అనొచ్చు కదా, చంపటం జరిగింది. ఇలాంటివి రిపీట్ అయితే చట్టపరమైన చర్యలు తీసుకోవటం జరుగుతుంది. ఏంటి జరిగేదేంటి? ఏంటి జరిగేదేంటి? జరిగిపోతున్నది అన్ని అరాచకాలన్నీ జరిగిపోతున్నాయి. పోలీసు వాడాల్సిన మాట, జిలానీ అనే వ్యక్తి రషీద్ని చంపాడు, ఇట్లాగూ చర్యలు తీసుకుంటాం మేము, చర్యలు తీసుకోవటం జరుగు. ఇవన్నీ రాజకీయ భాష మాట, కొత్తగా భాష నేర్చుకుంటున్నట్టున్నారు ఈ పోలీస్ ఆఫీసర్లు. అయితే జరుగుతుంది ఇట్లాంటివన్నీ. ఇక మీదట చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తీసు తీసుకోవటం జరుగుతుంది. అందరూ సంయమనం పాటించవలసింది. సంయమనం ఎట్లా పాటిస్తారు? ఒక పక్కన ముడ్డి కింద మంట పెట్టి ఏడవద్దు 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 అంటే ఎట్టా ఏడవకుండా ఉంటారు? ఫ్యామిలీ సభ్యులు అతనికి ఎవరైతే చచ్చిపోయాడో, ఎవరైతే చంపబడ్డాడో అతని కుటుంబ సభ్యులు స్వయానా తల్లి కావచ్చు, చెల్లెళ్ళు, అక్కలు, వాళ్ళు వాళ్ళు మాట్లాడుతుంటే సంయమనం పాటించండి సంయమనం పాటించండి అంటే ఏమంటారు? ఏమని ఏ ఏం జరుగుతుంది అసలు? ఇట్లాగూ ఇదే అధికారి గారు, ఇదే పోలీసు గారు పాపం ఇట్లాంటి వాళ్ళే అంతకుముందు కూడాను జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యా ప్రయత్నం జరిగితే వైజాగ్ ఎయిర్పోర్ట్లో కాదు కాదు ఆ హత్యా ప్రయత్నం అనేది కోడికత్తి, అది కోడికత్తిని తీసుకొచ్చాడు. ఆ కోడికత్తి ఎవరు తీసుకొచ్చారంటే ఎవరో కాదు, జగన్మోహన్ రెడ్డి గారిని సాక్షాత్తు ఆయన అభిమానేను అని అని అది అది కూడాను డైవర్ట్ చేయడానికి ప్రయత్నించారు. అట్లాగే ఇప్పుడు ఇక్కడ కూడాను ఇది కక్ష, వ్యక్తిగతమైన కక్ష, ఇది రాజకీయానికి పులుముతున్నారు అది ఇది అని చెప్పి పోలీసులు వాళ్ళంతట వాళ్ళే without any interrogation, without any దర్యాప్తు లేకుండా వాళ్ళకి వాళ్ళే చెప్పేసుకుంటున్నారు పాపం. అయితే ఇప్పుడు ఈ ఆడవాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడ పోలీసులు స్టెప్పులు డ్యాన్సులు వేసుకుంటున్నారు. ఒక పక్కన ఇంత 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 జరిగిపోతుంటే, ఇంత అరాచకం జరిగిపోతుంటే వాళ్ళు ఎవ్వరు పట్టించుకోలేదు, ఎవ్వరు ఎవ్వరు రాలేదు. తెల్లారిన తర్వాత అందరూ వచ్చి మీరు పోండి, అవతల పోండి, యువతలు పోండి, అవతల పోండి అంటున్నారు. మమ్మల్ని మేము ధర్నా చేయాలన్నా కూడా మమ్మల్ని తిడుతున్నారు, మమ్మల్ని కొడుతున్నారు, మమ్మల్ని మమ్మల్ని బెదిరిస్తున్నారు అని వాళ్ళు వాపోతున్నారు. పైగా స్టెప్ డ్యాన్సులు వేసుకుంటున్నారట వాళ్ళు. స్టెప్ డ్యాన్సులు వేసుకుని చక్కగా వాళ్ళు బహుశా వాళ్ళకి ఏమన్నా ఆనందంగా ఉందేమో మరి, వాళ్ళు వాళ్ళు నేర్చుకున్నది పోలీసు ట్రైనింగ్లో నేర్చుకున్నది ఇదేనేమో. ఒక పక్కన పోలీ ఒక ప్రజలు హాహాకారాలు చేస్తుంటే, ఆర్తందన ఆర్తనాదాలు చేస్తుంటే మీరు ఇట్లా స్టెప్ డ్యాన్సులు వేసుకోవాలి అని మరి ఆ పోలీస్ అకాడమీ వాళ్ళు ఏమన్నా వాళ్ళు చెప్పారేమో మరి మనకు తెలీదు. ఇదిగో పోలీసు వాళ్ళు వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకున్నారో ఇక్కడ ఇక్కడ వాళ్ళ కిత్ అండ్ కిన్ ఎవరైతే సోదరి అనుకుంటాను, రషీద్ సోదరి అనుకుంటాను, ఆవిడ చెబుతున్నది వినండి.
మరి ఏం చేస్తున్నారు? నిన్న రోడ్డు మీద చంపేటప్పుడు నిన్న మీరేం చేస్తున్నారు? పోలీసులు ఉండి కూడా ఎందుకు కామ్గా ఉన్నారు? నిన్న తొలి ఏకాదశికి అక్కడ డాన్సులు వేస్తుంటే డాన్సుల దగ్గరికి వెళ్ళి చూస్తున్నారు పోలీసులు. ఇప్పుడు ప్రత్యక్ష సాక్షిగా అక్కడ చూస్తూ కూడా మీరు ఏం చేయలేరు. ఇప్పుడు మేము బయటకు వెళ్తుంటే ఎందుకు ఆపుతున్నారు?
ఈ తొలి ఏకాదశికి నిన్ను రక్షణకి సంబంధం ఏంటండి? తొలి ఏకాదశి ఏదన్నా వేడుక, అది ఏమన్నా విచిత్రం, అది ఏమన్నా వేలం వెర్ర, ఏమన్నా వాడెవడో వాళ్ళు ఎవడో గుంపులు పని పాట లేకుండా ఏదో తొలి ఏకాదశి, మలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అనుకుంటూ చేసుకుంటే ఒకప్ప ప్రాణాలు పోయి చచ్చిపోతుంటే తొలి ఏకాదశికి డ్యాన్సులు చేయటం ఏంటి అసలు ఈ పోలీసులు? నాకు అర్థం కాదు నిజంగాను. అంటే ఏదన్నా అంటే కేసులు బుక్ చేస్తారు, టైం నాశనాలు చేస్తూ ఉంటారు, వాళ్ళని సర్వనాశనం చేస్తున్నారు, వాళ్ళ కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయి. ఏంటంటే ఇక్కడ ఒక లా అండ్ ఆర్డర్ ఏమీ జరగటం లేదు, ఏమి ఎవరికి వాళ్ళు వాళ్ళకి. ఎందుకంటే ఇంతకీ రషీద్ని ఎవరైతే చంపా చంపాడో ఆ జిలానీ అతను అక్కడ జీవి ఆంజనేయులు అనే ఎమ్మెల్యేకి, పోల్ తెలుగుదేశం ఎమ్మెల్యేకి కావలసిన వ్యక్తి అని వీళ్ళే ఆడవాళ్లే చెబుతున్నారు అక్కడ వాళ్ళు. ఎవరైతే ఇక్కడ నేను వీడియో వినిపించానో దానిలోని మొత్తం వీడియో వినిపించడం కుదరని విషయం కాబట్టి చెప్తున్నాను. కాకపోతే ఈ పోలీసులు మాత్రం కొత్త కొత్త భాష నేర్చుకుంటే జరుగుతుంది, జరిగింది, వచ్చింది, చావటం జరిగింది, వెళ్ళ మేము వెళ్ళటం జరిగింది, ఏమిటో ఈ జరిగింది ఏమిటో బొంద నా బొంద ఏంటో ఏంటో అర్థం కాదు, వీళ్ళ భాష ఏంటో పాడు భాష మనకు అర్థం కాదు. వాళ్ళు వెళ్ళారు, అతను హత్య గురి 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 హత్యకు గురి అయ్యాడు కాబట్టి మేము చర్య తీసుకుంటాము, ఇట్లాంటివి డైరెక్ట్గా మాట్లాడుకోవాలి. పోలీసు అన్నవాడు ధైర్యంగా ముందుకొచ్చి ధైర్యమైన మాటలు మాట్లాడాలి. అంతేగాని అతను రావటం జరిగింది, అతను హత్య కావటం జరిగింది, ఏం జరిగేదేంటి, ఏంటి జరిగేది, అదేమన్నా పెళ్ళా జరగటానికి? సో కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా రాష్ట్రాల్లో రాష్ట్రం అధోగతి పాలవటానికి, రాష్ట్రము సర్వనాశనం అవటానికి మొదలైంది. శుభ్రంగాను ఎవరి పనులు వాళ్ళు చేసేసుకుని అసలు ఇట్లాంటి గొడవలు ఏం లేకుండా ఉంటే ఎవడు మేము అసలు మాలాంటి వాళ్ళు అసలు నోరు నోరు అసలు మేము వీడియోలు చేసే పనే ఉండదు. కానీ ఏంటంటే మా మాలాంటి వాళ్ళ నోళ్ళు నొక్కటానికి కూడా ముండమోపి కామెంట్లు పెడుతూ ఉంటారు. ఆ ముండమోపి కామెంట్లు మేము స్పేర్ చేసే అవసరం లేదు. ఆ ముండమోపి కామెంట్లను నేను అస్సలు ఖాతరు చేయను. నేనేం చెప్పాలో అది చెప్పుకుంటా. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, చాలా రకరకాలు ఉంటుంది. ఒక్కటే వీళ్ళ మీదే ఏదో ఏదో కారాలు మిరియాలు నూరే కార్యక్రమాలు మాకుండవు. మంచి ఒక వీడియో, ఒక సోషల్ మీడియాని మీడియాని ఒక చక్కటి ప్లాట్ఫామ్ని మేము వాడుకునే వాళ్ళలో ఇది ఒకటి. ఈ రాజకీయాలు కూడా ఉంటాయన్నమాట. కాబట్టి ఈ పోలీసుల జులుము, ఈ పోలీసుల భాష, ఈ పోలీసుల చర్యలు, వీళ్ళ పోలీ పోలీసుల బిహేవియర్ ఏంటో ఆ మామూలు జనాలకి అర్థమయ్యే రోజులు వచ్చినాయి. వీళ్ళు ఇప్పుడే కాదు, సమయం వచ్చినప్పుడల్లా ఇట్లాంటి భాష మాట్లాడుతూ ఉంటారు. ఇలాగే మనుషుల్ని జులుము, మనుషుల మీద జులుము చలాయిస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే వాళ్ళకి ఉన్న ఆ కాకి డ్రెస్కి అంత పవర్ ఉన్నది కాబట్టి అది ఈ ఎవరి మీదైతే ఎవరై ఎవరైతే దుండగులు ఉన్నారో వాళ్ళ మీద ఆ చర్యలు తీసుకోకుండా ఎవరైతే బలి అయ్యారో, ఎవరైతే బలి పశువులు అయ్యారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం అనేది కొత్త ఫ్యాషన్ అయిపోయిందనమాట. సో అదండి సంగతి. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఇలాగూ ఇట్లా ఇట్లాగూ నడి రోడ్డు మీద ఇట్లా చంపటాలు, చావగొట్టుకోటాలు, రక్తపు మడుగులు ఇవన్నీ చూస్తున్నాం. ఇంకా ఎంత రక్తపాతం చూడాలో, ఇంకా ఎంతమందిని చచ్చ చంపేస్తారో, ఎంతమందిని అది అందరినీ చచ్చి చంపేసేస్తే పోతుంది కదా. అదర్ దాన్ that caste అందరినీ చంపి పారేసి మీరే హాయిగా హ్యాపీగా వాళ్ళే ఉంటే అసలు ఒక పెద్ద పీడ వదిలిపోతుందని అనిపిస్తుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి. Love you all. Bye.